ఈరోజు నా కల గుడివాడ గురించి నెరవేరే రోజు దగ్గర పడిందని చెప్పడానికి మిమ్మల్ని అందరినీ ఒకసారి కలవాలనిపించింది. Thank you very much. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ thank you for coming. ఇప్పుడు కొత్తగా ఒక ప్రపోజల్ వచ్చింది. అంటే 216H మనకి గ్రీన్ ఫీల్డ్ హైవే చేస్తున్నారు. సో గుడివాడ నుంచి పక్క నుంచి వెళ్ళిపోతుంది ఢిల్లీకి. మీకు అందరికీ తెలిసిన విషయం, పొద్దాక నాలుగు సార్లు పైన వెళ్ళా. బేసికల్ మన ఎంపీ గారు కూడా చాలా ప్రయత్నం చేశారు ఈ 21 దీనికి ఒక పరిష్కారం కనుగొనాలని చెప్పేసి. ఆర్ఓ గారిని కలిసాము, ఇక్కడ నేషనల్ హైవే రీజనల్ ఆఫీసర్ని కలిసాము, రకరకాల ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చాం. ఎంపీ గారు కూడా తోడ్పాటు పూర్తిగా అందించారు. దీని మీద 2 రోజుల క్రితం గడ్కరీ గారి అపాయింట్మెంట్ దొరికిన దానికి నేను వెళ్ళలేకపోయాను, కానీ ఆయన వెళ్ళి గడ్కరీ గారితో ఈ ప్రాజెక్టు కన్ఫర్మేషన్ చేయించుకుని వచ్చారు. యాక్చువల్లీ మంచి అంటే దాంట్లో మనకి తేడా అంత కీ పాయింట్ ఇప్పుడు ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉండబట్టే మన ఇది చేయగలిగారు. ఎందుకంటే ఎంపీ గారు కూడా చాలా అర్థం చేసుకుని చేయగలిగారు. 216 అనేది ఇప్పుడు ప్రస్తుతానికి చేయకూడదు ప్రాజెక్ట్, అంటే ఎందుకంటే కొత్త ప్రాజెక్ట్ వచ్చేస్తుంది, కొత్త ప్రాజెక్ట్ వచ్చేస్తుంది, వాళ్ళకి ఏం సంబంధం లేకుండా అయిపోద్ది ఇది. కానీ ప్రస్తుతానికి దీంట్లోనే ఉంది కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసి మరి ప్రత్యేకంగా దీన్ని వన్ టైం అప్రూవల్ కింద తీసుకుని వచ్చారు. మనకి ఒక 3-4 వారాల్లో ఇక్కడ డిపిఆర్ ప్రిపేర్ అయిపోతుంది. గడ్కరీ గారు స్వయంగా ఆయన చేతితోటి రాసి బేసికల్లీ వన్ టైం అప్రూవల్ కింద ఇది శాంక్షన్ చేస్తున్నాం, ఈ డిపిఆర్ని మీరు వెంటనే చేయండి అని. మనకి 2-3 నెలల్లోనే టెండర్స్ కూడా పిలిచి మెయిన్ రోడ్ని వేపిస్తానికి దీనికి పూర్తిగా సహకారం అందించిన మన ఎంపీ గారికి ప్రత్యేకమైన thanks. ఆయన చాలా కష్టపడ్డారు నిజంగా, ఆయన కాబట్టి తేగలిగారు. దాంట్లో వాస్తవం ఉంది, దాన్ని గట్టిగా నేను ఒప్పుకుంటున్నాను. ఇంకోళ్ళు అయితే కనుక చాలా కష్టమయ్యేది. ఎందుకంటే ఇలాంటి ఎక్సెప్షన్స్ తెచ్చేయచ్చు కానీ అని కానీ ఇలాంటి ఎక్సెప్షన్స్ ఉంటాయని కానీ మామూలు సామాన్యులు ఎవరికి తెలిసే ప్రసక్తి లేదు. ఎంపీ గారు మాత్రం చాలా కష్టపడి దీంట్లోంచి నాగ్గా తీసుకుని వచ్చారు. ఇది ఆయనకి thanks చెబుతున్నాం. మనకు ఇప్పుడు మనం చేసుకోవాల్సింది ఏంటంటే, నా ఆశ ఇప్పుడు డిపిఆర్ ప్రిపేర్ చేసేటప్పుడు మొత్తం ఎండ్ టు ఎండ్ రోడ్డు వేయించి దుమ్ము లేకుండా, ఓకే, మనకి పార్కింగ్ ప్లేసెస్ పెట్టుకుని, అలాగే హ్యాకర్స్ ప్లేసెస్ పెట్టుకుని, డివైడర్ని శుభ్రంగా చేయించుకుని, డ్రైనేజ్ కూడా సిస్టమ్ మొత్తాన్ని కూడా పూర్తిగా వేసుకుని గుడివాడ న్యూ లుక్ రాబోతుంది. ఆ న్యూ లుక్ కోసం నేను కూడా వీళ్ళందరితో వర్క్ చేసి అతి త్వరలోనే తీసుకుని వస్తాం. చాలా సంతోషంగా ఉంది నాకు ఇవాళ. అందుకని అందరిని ప్రత్యేకంగా పిలిచి మరీ మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇది నా ఆశ. అసలు దుమ్మేంటి, మనం నుంచుంటే అసలు ఆకుపచ్చగా ఒక్క చెట్టు కూడా ఉండదు. అన్ని చెట్లు ఉన్నాయి కానీ ఒక్క చెట్టు కూడా ఆకుపచ్చగా ఉండదు మనది. ఒక్కసారి ఎండ్ టు ఎండ్ రోడ్డు వేసేస్తే దుమ్ము అనేది మనకు రాదు. సెకండ్ థింగ్ ఏంటంటే వచ్చే కొద్దిగా దుమ్మును క్లీన్ చేసుకుంటానికి నవీన్తో కూడా మాట్లాడి మా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి గారు కూడా మొన్న ఇచ్చాము. మనకి డస్ట్ క్లీనింగ్కి వెహికల్స్ కావాలండి దాంట్లోంచి ఆయన కూడా అడిగాం. ఆయన కూడా స్పందిస్తారని ఆశిస్తున్నాను. అది ఆ రెండు వచ్చేస్తే మనకి గుడివాడకు పట్టిన సగం దరిద్రం మనకి వదిలిపోతుంది. చరిత్రలో మొట్టమొదటిసారిగా దుమ్ము లేని గుడివాడను చూడబోతున్నాం. నేనైతే బాగా ఎగ్జైటింగ్ ఉన్నా, మీరందరినీ కూడా ఎగ్జైట్ అవుతారని ఆశిస్తూ thank you very much.